హ్మ్.
ఉద్యోగాలు బోల్డ్ ఆపర్చునిటీ. మీరు చూడండి, ఆదివారం పూట్ల క్లాసిఫైడ్స్ చూడండి, ఎన్ని వందల యాడ్లు ఉంటాయండి.
అవును. అవకాశాలున్నాయి. చాలా ఉన్నాయి.
కానీ నాకు ఇది వేస్ట్, ఇది ఆఫ్టర్ ఆల్ ఇదేంటి అనుకున్నప్పుడు ఏం లేదు.
హ్మ్. అదే.
ఇప్పుడు మే నా నేనైతే దొరికిన ప్రతి దాంట్లో దూరిపోవడానికి ట్రై చేశాను. ఎక్కడ అవకాశం దొర అప్పట్లో ఈ సెక్యూరిటీ డిపాజిట్లు అనేవాళ్ళు, అది కట్టలేక నేను చాలా అవకాశాలు కోల్పోయాను.
అవును.
పేపర్ వేయాలనుకుంటే పేపర్ వేయాలంటే సెక్యూరిటీ డిపాజిట్ ఉండాలి, సైకిల్ ఉండాలి.
అప్పట్లో అవకాశాలు కూడా తక్కువుండేవి. హ్మ్. హ్మ్. అవును. లేదంటే మన టెన్త్ క్లాస్ మార్కులు లిస్ట్ తాకట్టెట్టాలక్కడ సర్టిఫికేట్ పెట్టి.
నా దగ్గర సైకిల్ మాకు ఇంకా అది కూడా లేదు, అదన్నా పెట్టేవాడిని.
హ్మ్. మాకు పెట్టించుకున్నారప్పుడు. హ్మ్.
కానీ సైకిల్కి సైకిల్ నాకు టెన్త్ దాకా సైకిల్ లేదు, ఇంటర్మీడియట్కి సైకిల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సైకిల్ కొనుక్కున్న తర్వాత పేపర్ వేద్దామంటేనేమో రెండు వేల రూపాయలు డిపాజిట్ చేయమన్నాడు. మా నాన్న జీతం పన్నెండు వందల రూపాయలు అయితే ఆడికి రెండు వేల నుంచి డిపాజిట్ చేయాలి నేను, కాబట్టి నా వల్ల కాదని చెప్పాను.
హ్మ్. హ్మ్. అవును. అప్పుడుండేదది. హ్మ్. హ్మ్.
దాంతో చివరికి ఏది ఏ మందుల కొట్లో పని చేయడము, దీపావళి మందులు అప్పుడు వెళ్ళి పని చేయడము, లేకపోతే కొబ్బరి బొండాలు ఏదో ఒక పని చేసుకునేవాడిని.
హ్మ్. అదే. అవును. అవును.
అక్కడ అక్కడికి మా కాలేజీలో చదివి ఆడపిల్లలు వచ్చేవాళ్ళు.
హ్మ్.
వచ్చారు కదా అనేసి నేనేం సిగ్గుపడలా.
హ్మ్.
అడిగితే ఏం సాయి చేస్తున్నావు అంటే, అవును మరి మరి స్తోమత ఉండాలి కదా అనేవాడిని.
హ్మ్.
వాళ్ళు కూడా అట్లాంటి పిల్లలే కాబట్టి మంచి పని చేస్తున్నాం అనేవాళ్ళు, కానీ వెటకారం చేసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
లేదా అందులో ధనవంతుల వాళ్ళ బిడ్డలు కూడా ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కొంచెం మనం లైట్ తీసుకుంటారు, మనం దాని గురించి ఫీల్ అయ్యేవాడిని కాదు నేను.
అదే. అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు బాగా మాట్లాడిన వాళ్ళు చదువులను చూసి ఆ తర్వాత మనతో పెద్దగా మాట్లాడకపోయి ఉండొచ్చు.